రోజు మాట్లాడుతున్నావు కదా, ఇక్కడ వరకేనా, ఇంటికి పోతేనా? ఆ? ఇంతవరకే అది, ఇంటికి పోతే కాదు. ఇంటికి పోతే ఫోన్ స్విచ్ ఆఫ్, మన ఫోన్ కూడా ఎత్తము. ఎందుకంటే ఇక్కడ లేపుతారు అందరు, అవునా కదా? ఈడ లేపుతారు, ఇంటికి పోతే రెడీ ఉండరు గుండు మీద అడుగు కూర్చోనీకి. కదా? అందుకోసం ఏంటంటే ఇప్పుడు కూడా లేపే దేశం కూడా తీస్తే తీయరు కాబట్టి అంతిమ ఇవన్నీ పక్కెట్టి నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం, నీ డ్రీమ్ కోసం నువ్వు మా వెంబడి జర్నీ. నేను కూడా ఆర్టీసీ కండక్టర్ 11 ఏళ్ళు పనిచేసిన. నేను ఆ రోజు ఏమనుకుంటే జాబ్ వస్తే జీవితం మారుతుంది, ఇల్లు కట్టుకుంటా, కారు కొంటే, ఇవన్నీ కలగన్నా. కారణం ఏంటంటే ఇక్కడ ఖర్చు అనేది అన్లిమిటెడ్, జీతము ఆ? మరి మనం ఖర్చు పెరిగే కొద్దీ జీతం పెరుగుకో ఛాన్స్ ఉందా? ఉందా? లేదు. కాబట్టి సరిపోక రకరకాల పనులు చేసినాం. ఏ పని చేసినా అంతిమంగా, అవునా కదా? డబ్బేనా? సరే, మీరు మాట్లాడరు కదా, ఇట్లా చూసారు అనుకో, నాకు భయం అవుతుంది. Good morning. Good morning. Good morning. Good morning. మనం చెప్తే బాగానే చేస్తారు. అలాంటిది డబ్బు సరిపోక ఏదైనా ఒకటి చేద్దామన్న టైంలో మా ఇంటికి ఒక కంపెనీ వచ్చింది. ఏ కంపెనీ? ఏ కంపెనీ? స్టార్టింగ్ అందరికీ ఈ కంపెనీ దయ్యంలా కనబడుతుంది. ఎందుకంటే గతంలో వచ్చే కంపెనీలు సేమ్ ఇట్లా అనిపిస్తాయి, అది చేయనికే ఇది చేయనికే, ఆ డబ్బులు అడిగే డబ్బులు అడుగుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్పినా కూడా ఆ కంపెనీ మస్తుగా వచ్చినాయి, మస్తు చూసినాం. ఇన్ని అంటారు, ఇన్ని కాదా అంటారు, ఒక్కడు చూడడు. అదే ఆయన చెప్తారు కదా, మస్తు చూసినప్పుడు పేపర్ పెన్ ఇచ్చి రాయమని చెప్పి రాస్తారు. రాస్తారా? ఒక్కరు రాయరాలు. అదే మన నోటీస్ జరా దాని పని చెప్పాలి కదా. అలాంటిది నేను కూడా అట్లా చాలా ఎగతాళి చేసి మా ఇంటికి వచ్చినటువంటి మా great upline Venkat sir, MS sir మా ఇంటికి వస్తే నేను జర అవాయిడ్ చేసిన. సార్ ఇలాంటి మస్తు వచ్చినాయి, ఇలాంటి నేను మనకు కుదరదు సార్, నేను ఆర్టీసీ కండక్టరు, సబ్బు చెప్పడానికి టాలీగా అని చెప్పిన. బలవంతంగా చెప్పినాక బలవంతంగా ఐడి ఇచ్చి ఆధార్ కార్డు ఇచ్చి ఆయన నచ్చింది చేసుకొని వాడుకొని బాగుంటే మళ్ళీ చేసుకున్నామని నేను ఎవరు చెప్పలే. ఎందుకంటే మనకు మధ్యలో ఈగో అడ్డం వచ్చింది. నేను చేసే జాబ్ కండక్టరు, ఉన్నటువంటి సబ్బు షాంపూ దానికి మ్యాచ్ అవుతుందా? అవుతుందా? మనం చెప్తే ఉంటాయి సార్, డ్యూటీ పోయిందా, అంతేనా, సబ్బులు అమ్ముతున్నావా, నూనె అమ్ముతున్నావా, ఇవన్నీ ఎగతాళి చేస్తారు. నేను ఆల్రెడీ ఉత్తరంగా కొంచెం చెప్పి టెస్ట్ చేసిన, టెస్ట్ చేస్తే అది రియల్ బయట పడ్డది. ఈ డ్యూటీ పోయినారా, అయిపోయిందా, ఇంతేనారా, సబ్బులు అమ్ముతున్నావా, అది సలహా చేసిండు. నేను అనుకున్నా జనాల దగ్గరికి పోతే ప్రతి ఒక్కరు ఎక్కిరిస్తారు, ఎగతాళి చేస్తారు, అవమానిస్తారు, అన్నీ చేస్తారు. కానీ అవసరం వస్తే కూడా ఒక రూపాయి ఆదుకో.
అవునా కదా? నేను అనుకున్నా ఇది అని చెప్పేసి ఒక 6 నెలల తర్వాత చెప్తే ఇన్నా ఐడి తీసుకున్నామని మనం మీటింగ్ కోలే. ఎందుకంటే మనకి యూ ఆర్డర్ వచ్చింది. అవునా? 6 నెలల తర్వాత మా ఇంటికి వచ్చిన సార్ ఏంటంటే ఎంఎస్ఆర్. మా ఇంటికి వచ్చేటప్పుడు చెక్కు 60,000, 6 నెలల తర్వాత 1,20,000. నా చెక్కు 32, నా జీతం వచ్చి 32,000, 6 నెలల తర్వాత 16,000 అయింది. ఇక్కడ ఏంటంటే ఫుల్ కాస్త హాఫ్ అయింది నాది, సార్ది ఫుల్ కాస్త డబుల్ ఫుల్ అయింది. ఎందుకంటే కరోనా వచ్చింది. నీకన్నాక ఎవరికే ఇప్పుడు జీతాలు లేవు సగం సార్కి. సార్ చెక్ పెరిగినప్పుడు నేను అనుకున్నా, సార్ నా జీతం తక్కువైంది, నాకు అవసరం ఉంది కాబట్టి సార్ ఫోన్ చేసి, సార్ పైసలు మస్తు వస్తున్నాయి కదా, నువ్వు సబ్బులు అమ్ముతున్నావు కాబట్టి ఎక్కువ వస్తున్నావు అనుకున్నా. మీటింగ్ పోలే కాబట్టి నేను సార్ అడిగి మీటింగ్ పోతే మీటింగ్ అందరు మీటింగ్ వెళ్ళిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది. ఇక్కడ కూడా సబ్బుల కంపెనీ అనేది డబ్బుల కంపెనీ గుర్తొచ్చింది. అది పట్టుకొని ప్రతి మీటింగ్ పోయి తెలుసుకుని, ఈడ పని చేయడం డబ్బు కోసం, ఆడ పని చేయడం డబ్బు కోసం కాబట్టి డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను గట్టిగా పట్టుకున్నాను. ప్రతి మీటింగ్ పోయినా, మీటింగ్కి వస్తే లేపుతుర్రు, ఇంటికి వస్తే దించుతుర్రు. ఇక్కడ బాగానే ఉంది, ఈడ ఈజీగానే అనిపిస్తుంది కానీ ఇంటికి పోతే ఎవరు చేయలేవుతారు. ఇప్పుడు చేయలేవుతారా? అవుతారా? ఎవరు రారా? ఫస్ట్ ఎవరంటే మన చుట్టాలే మన శత్రువులు, అవునా కదా? ఎందుకంటే నువ్వు సబ్బు అమ్ముతున్నావు, నూనె అమ్ముతున్నావు, ఎన్ని రోజులు నువ్వు అమ్మాటి జర ఎగతాళి చేస్తాను. అప్పుడు మనకి ఏమైందంటే పట్టు అవుతాం మనం. ఓ అయితే పని చేసాం పట్టు అయితే లైఫ్ కూడా పట్టు అవుతుంది. ఇవన్నీ పక్కెట్టి నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం, నీ డ్రీమ్ కోసం మా వెంబడి జర్నీ. అట్లా ప్రతి మీటింగ్ పోయి తెలుసుకొని కొన్ని నలుగురు తయారు చేసుకుని లీడర్లు, BV madam, Balam Srinivasu, Suresh sir, ఇట్లా ఒక నలుగురు తయారు చేసుకున్నాం. చేసుకొని వాళ్ళ తోటి మెల్లగా టీం రాగానే డ్యూటీ పని చేస్తాం. 11 ఏళ్ళు పనిచేస్తే 32,000. ఇక్కడ జస్ట్ మెల్లమెల్ల పనిచేస్తే డిసెంబర్లో డ్యూటీ పనిచేస్తే జనవరి, నవంబర్ డ్యూటీ పనిచేస్తే జనవరిలో 18,000, నవంబర్లో 14,000, డిసెంబర్ 18, జనవరి 60, మార్చి 78, ఏప్రిల్ 91, మే 1,02,000 వచ్చింది. ఇది 6 నెలలకు వచ్చింది. వచ్చినాక ధైర్యం వచ్చింది. ఊర్లో ఒక ఐడి కూడా లేదు. ధైర్యం రాగానే అప్పుడు ఎవరు మాట పట్టించుకోలేదు. ఎందుకంటే జాబ్ చేస్తే నాకు ఇచ్చే ఛాన్స్ ఉందా? ఉందా? లేదు, అసలే లేదు. నా సర్వీస్ ఆర్టిస్ట్లా 28 ఏళ్ళు ఉంది. నేను 28 చేసి 60,000 రాదు. ఈ 60,000 రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? టికెట్ ఇవ్వాలి. టికెట్ ఇస్తే వస్తుంది. నా లక్ష రాగానే నాకు ఇద్దరు పాపలు, బాబు, నా పాపల బర్త్డే కూడా ఇంత గ్రాండ్ చేయాలి. కారణం ఏంటంటే నాకు వచ్చే 32,000 అంటే 30,000 ఈఎంఐ పోతాయి, 2,000 మిగులుతాయి. ఆ 2,000 20 సార్లు లెక్కపెట్టి 2 నంబర్లు వేసి మడత పెట్టి అన్న తమ్ముడు బావ బామ్మలు వస్తే మనం బిజీ అని. బిజీ ఎందుకన్నా అంటే ఇవి లేక. ఏం లేక? నాడు జీతం రాగానే తెల్లారి మా ఆమె ఫోన్ చేసి, "బావ, షాపింగ్ పోదాం బావ" అని. మనకు ఒకటి తక్కువ అయితే కావాలి. 2000 వీళ్ళ, 2000 నెల మొత్తం కట్టుకోవాలి. నేను జర పుసుకున్నా పోదాం పా అంటే షాప్ కొట్టు. ఆమె చూసిన చీర 5000, నా దగ్గర 2000. ఇక్కడ చీర బాగానే ఉంది, మన దగ్గర చీర సన్న సన్నగా ఉంది. కదా, చీర పట్టుకొని, చీర మంచిగా ఉంది, జర అందరూ పెద్ద పెద్ద అంటే ఉంటుంది. ఎందుకు పోతారంటే పైసలు లేవు కదా. కారణం ఏంటంటే అడ్జస్ట్మెంట్ నాకు లేక నాకు అనిపించింది. భార్యకు చీర అనుకున్న స్థాయి, ఎక్స్పీరియన్స్ స్థాయి ఎందుకంటే బతుకు అనిపించింది. ఆ రోజు డిసైడ్ అయినా కాబట్టి కట్టబట్టుకొని ఈరోజు పని చేస్తే మనం లక్ష రాగానే కట్టబట్టుకొని కొడుకు బట్టకు కారు గిఫ్ట్ ఇచ్చింది. చుట్టాలు రాలేదు, దోస్తులు రాలేదు, ఎవరు రాలేదు. అంతిమంగా మా చుట్టాలు అయితే 400 మంది, మా నా చుట్టాలు అయితే 40,000 మంది. వాళ్ళు తిండికి వచ్చారు, వీళ్ళు గెలవడానికి వచ్చారు. వాళ్ళు వచ్చింది ఇచ్చిపోవడానికి, ఉత్తరం పోవడానికి కాదు. ఏనా? అవకాశం బాగా, అవకాశం వచ్చినప్పుడు గట్టిగా పట్టుకోవాలి. ఏనా? ఇలా పట్టుకుంటే 1,02,000, 1,36,000, 1,78,000, 1,79,000, 2,05,000, 2,06,000, 2,21,000, 2,22,000, 2,28,000, 2,46,000, ఇట్లా పోతే మన చెక్కు 11,46,000. బయటకు ఎవరు చెప్పినా కూడా కింది మీద చూస్తున్నారు. నీ 11 లక్షలు వస్తాయి, ఏం చేస్తావు? నేను అని చెప్పే టైంలో ఇక్కడ సప్లై అని చెప్పి. మరి ఏం చెప్తావు ఇక? పేపర్ పెట్టి అన్ని రాసి కూడా ఇంత పెద్ద ఉంది, ఇన్ని పైసలు వస్తాయి. నాకు అర్థం కాదు. నేను కూడా చెప్తాను, ఇప్పుడు పోయి ప్లాన్ చేస్తే ఏం చెప్తానంటే, నేను కండక్టర్ పని చేస్తున్నా, అది చేసుకుంటూ చేస్తాను చెప్తాను. అని పోను 11 అనుకో, కింది మీద చూసి అలాగా ఏదో సార్ మొత్తం చెప్పొద్దు మీరు. మీరు ఎవరికి ప్లాన్ చేస్తే కూడా సార్ చెప్తాను విడిచిపెట్టాలి. సార్ మీరే చెప్తున్నారు. మీరు అంతా అన్నీ అయిపోతున్నారు. అని పోయి నా మీటింగ్ అంటే నువ్వు చెప్పినా ఇదే కదా, ఏ తప్పు కదా అంటారు. సార్ మీటింగ్కి వస్తే 10 మంది మాట్లాడతారు. 10 మంది మాట్లాడాల, ఎవరో ఒక మాట మనకు కనెక్ట్ అవుతుంది. ఎంఎస్ఆర్ మాట కనెక్ట్ అయినా అనుకో, ఎంఎస్ఆర్ చెప్పిన మాట పట్టుకొని గట్టి పట్టుకుంటే ఈరోజు పర్ మంత్ 11,45,000 తెచ్చుకుంటూ ఇలా మా మేడంకు జాబ్ చేస్తే వేయించేది. ఇళ్ళకి వచ్చిన తర్వాత బర్త్డే గిఫ్ట్ 1 కోటి రూపాయలు కట్టించింది. నాకు కాదు, నాతో పాటు నాకే డ్రైవింగ్ చక్కగా రాదు, డ్రైవింగ్ రాదు. రాకున్నా నా అన్నకి 24 కార్లు ఇప్పించిన, ఇప్పటి నుంచి నేను నెల కారు ఇప్పిస్తాను.
బయట అవకాశం ఉందా? జాబ్ చేస్తే ఏమొస్తుంది? ఏమొస్తుంది?
జీతం.
ఏమొస్తుంది?
జీతం.
జీతం వస్తుంది. జీవితం మారుతుందా? నేను 11 నెలలు చేస్తే 3 లక్షలు అప్పు అయింది. వీళ్ళకి వచ్చి 3.5 ఇయర్స్ 1,52 లక్షలు సంపాదించాను. కూడా సరిపోతుంది పైసలు. ఇప్పుడు మీటింగ్ పెట్టినా, ఇప్పుడు మీటింగ్ తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ పెడతారండి. నాకు 20 లక్షలు కావాలి సార్. ఎన్ని? ఎన్ని? ఇక్కడ ఏ కాకంటే నేను జాబ్ చేస్తాను, నువ్వు ఎంత చేసినా అంతే వస్తుంది. ఇక్కడ చేయడానికి ఒక్కటి ఆకలి అర్హత. చదువుతో పని లేదు, సర్టిఫికేట్తో పని లేదు, తెలివితో పని లేదు, అనుభవంతో పని లేదు. అంతిమంగా నీ గెలుపుతో పని చేయి. స్టార్టింగ్ ఫస్ట్ నాకు కూడా యాడ్ చేయి. మనం ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేయి, ఎందుకంటే మన దగ్గర కాసులు లేవు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి బాగున్నావా, మంచిగా ఉన్నావా, అన్నం తింటావా, నేను దావత్ చేసి ఫస్ట్ ఉంటే ఇప్పుడు ఫోన్ చేసి ఉల్టా అయింది ఇప్పుడు. ఎందుకంటే ఉల్టా మన దగ్గర చెక్ పెరిగింది కదా. అవునా? ఇక్కడ ఏముందంటే డబ్బుకు రెస్పెక్ట్ వచ్చింది. డబ్బు ఉంటే అన్నీ వస్తాయి, ప్రేమలు వస్తాయి, అన్నీ వస్తాయి. డబ్బు లేకపోతే అసలు ఇంటి పక్క కూడా చేయాలి. ఇప్పుడు ఈ రోజున నా ఫ్యామిలీ మొత్తం కూడా నేను సెలబ్రేట్ చేయాలి. నాకేమన్నా ఫస్ట్ టైం ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారు, దావతుంటే నీకే ఫోన్ చేస్తున్నా, మూడు రోజులు లీవ్ పెట్టుకో, లీవ్ నాకేం అవసరం. అందుకే చెప్తాను, చుట్టాలు సున్నం పెడితే బయట గట్టి అయిన తర్వాత అన్న వస్తాడు, చెల్లి వస్తుంది, తమ్ముడు వస్తాడు, ఇల్లు రాదు. వస్తాయి వస్తాయి. వాళ్ళు ఫస్ట్ మన శత్రువు. ఇప్పుడు మా వాళ్ళు ఎవరు రాలే. మా ఇల్లు కట్టినా దావా చేసినా, దావా చేస్తే మా అమ్మ పోతుంది అంటే మా అమ్మ ఆ తమ్ముడికి చెప్తుంది. ఈ ఒక్కరు 400 మంది వచ్చిర్రు, తిన్నారు. తిని ఇల్లు జర మన పెద్ద ఇల్లు కదా చూసిర్రు. చూసి ఎట్లా ఏంది తిరుగు ఎట్లా అంటే ఎంతమంది చెప్పినాం, మస్తు చెప్పినాం, సబ్బులంతా చెప్పినా కూడా నమ్మలేదు. కానీ మీ చెప్పడం దగ్గర సబ్బు ఇచ్చి ముందర వేసినాం. సబ్బు పట్టుకొని కానీ బాగా చదువుకోడు, బీఎస్సీ ఫార్మసీ చదివి అడ్డ కూడా తిప్పేస్తాను. నేను దాన్ని తిప్పితే రావు పైసలు, దాన్ని తీసుకొని రుద్దుకోను. ఏం చేయాలి?
రుద్దుకో.
రుద్దుకుంటే దాన్ని కూడా గబ్బు పోతాయి కదా, గబ్బు పోతే ఇది ఈ విషయం పక్కన చెప్తే నేను ఇల్లు కడతా చెప్తాను. ఆ సబ్బు చెప్తూ పోతున్నాడు. ఇంకో జర మంది ఎక్కువ అయింది, సబ్బు నేర్చు ఏమొస్తుంది? ఏమొస్తుంది? నీళ్ళు వస్తాయి అంతే. నన్ను ఉట్టాను పక్కన ఇంకో ఇల్లు కడతా చెప్పాను.
అట్లా కారణం ఏంటంటే వీళ్ళంతా చూసే బ్యాచ్. ఏ బ్యాచ్? బ్యాచ్. చూడాలి, మనం చేద్దాం. మా బ్యాచ్ ముందు చూస్తుంది. అందుకే మా వాళ్ళు ఏమైనా దావ చేస్తే మరి ఏం వస్తున్నా, గొర్రెలు వస్తున్నా, మంది పెడుతున్నారు, వీళ్ళు ఆడుతున్నారు. ఈ మా చుట్టాలు వచ్చేసి, సార్ నువ్వు కారు కొన్నావు కదా, నాకు కారు ఇప్పి, నువ్వు లక్ష తీసుకున్నా నాకు లక్ష ఇప్పి, నువ్వు ఇల్లు కట్టావా నాకు ఇప్పి, కీళ్ళు ఆడుతుంది. నాకు కీళ్ళు కావాలి, కావాలి నాకే సార్. అందుకే జర ఆ బ్యాచ్ బకెట్ మా ఎంబర్ రాలేదు. ఒక 1 ఇయర్ జర్నీ అది. ఒక సంవత్సరమే, ఒక సంవత్సరం సాక్రిఫైస్ చేస్తే నువ్వు 3 జనరేషన్ లైఫ్ చేంజ్ అవుతుంది. ఈరోజు నేను లేకపోయినా 11,50,000, 40, 45 వేలు వస్తాయి కదా, నేను లేకపోయినా మా మేడంకి వస్తాయి, మా మేడం లేకపోయినా మా కొడుకు వస్తాయి, కొడుకు లేకపోయినా కొడుకు కొడుకు వస్తాయి. కారణం ఏంటంటే ఒక్కరిని గట్టి పట్టుకుంటే నా ఫ్యామిలీ మొత్తం సెట్ అవుతుంది. బయట అవకాశం ఉందా? మనం కళ్ళ ముందు ఉంది బీపీ స్కూల్ ఆయమ్మ 4,50,000 సరిపోతున్నాం. డిసెంబర్కు 6 లక్షలు ఉండాలి. మా డబ్బులు ఆమెకి కావాలా, అందరికి కావాలా? ఎవరికి? అందరికి కావాలి. కానీ మనం పని చేయం. మనం చేస్తా పని చేయము, మనం ఊరికే అర్థం అవుతాం. నేను స్టార్టింగ్ ఇంటికి పోయి ప్లాన్ చెప్తుంటే ఒకటి తిట్టిరు, పిచ్చోనా పిచ్చోనే నాయన, డబ్బులు పిచ్చు అని చెప్పేసి పైసలు సబ్బు కదా, సబ్బులు పిచ్చు అని చెప్పేది. ఈ పదే పిచ్చోని అలా పిచ్చి పట్టిందని నేను ఇచ్చాను. కానీ నా నెల జీతం 32,000, ఒక రోజుకి వచ్చేసి నా 38,000 పర్ డే. నా టార్గెట్ ఏంటంటే రోజు లక్ష చేసుకోవాలి. రోజుకు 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 నాకు రోజు లక్ష కావాలంటే నువ్వు నెలకు లక్ష కావాలి. మరి కావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? సబ్బులు అని అమ్మాలా? అమ్మాలా? అమ్మే అసలే కాదు. మీరు వాడుకోవాలి, నచ్చింది అని కూర్చోబెట్టాలి. చెప్తున్నప్పుడు తీసుకొని ముందు కూర్చోబెట్టాలి. మీ పైన అప్పుడు వాళ్ళు పట్టుకొని తీసుకున్నారు. బిజినెస్ మన బిజినెస్ ఇది. నాదంటే నువ్వు చేయగలుగుతావు, పక్కన అంటే మనం చేయలేము. ఇప్పుడు నాది కాబట్టి ఇక్కడ టైం లేదు, టార్గెట్ లేదు, బాధ్యత కాబట్టి నేను పోతున్నాను. నా డ్రీమే నా బాసు, నా గోలే నా బాసు, నా ఫ్యామిలీ నా బాసు కాబట్టి నేను గెలవడానికి వచ్చిన. గెలవాలి, 10 మందికి ఇప్పియాలి, గెలవాలి, గెలిపించాలి, గెలవాలి, గెలిపించాలి. కాబట్టి నేను గట్టిగా పట్టుకొని ప్రతి మనిషికి ఇప్పటికి నా 20 మంది కండక్టర్ జాబ్ పని చేసిన ఇప్పటి నుంచి కూడా ఈ ఇయర్ మొత్తంలో 100 మంది పని చేస్తాను కండక్టర్.
ఏ జాబ్ లేదు మనకి, ఏ జాబ్ లేదు. మనం కృషి చేస్తాం, నాకు నచ్చి వస్తా, నా ముఖానికి నిజంగా వస్తుందా? ఈ క్వశ్చన్ మన దగ్గర మొత్తం యూట్యూబ్. నేను స్టార్టింగ్ నేను ఎట్లా అనుకున్నా, నా ముఖానికి వస్తుంది, అదే ముఖం నిలబడి నా ముఖానికి వస్తుంది, నాకు వస్తుంది, నెగిటివ్ ఫీలింగ్. వాళ్ళకి వస్తుంది నాకు ఎందుకంటే డిసైడ్ అయ్యారు కాబట్టి నాకు వచ్చింది వాళ్ళకి వస్తుంది కాబట్టి. కానీ నాకు వస్తుంది, నేను ఇప్పుడు ఇప్పిస్తున్నా, నేను తీసుకుంటున్నా, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా. ఇలా గట్టిగా పట్టుకోండి. ఇది భూమి మీద మట్టి ఎంత ఉందో రష్యాలో డబ్బులు ఉన్నాయి. అందరికీ అర్హత ఉంది. తిరిగి ఒకటి అడ్రస్ అట్ట అయితే పట్టదు, ఇగో పెట్టుకుంటే అంతే సంగతి. దగ్గర చిట్ట ఇగో లేదు. బయట లక్ష విషయం మొత్తం టైం ఇస్తా, నువ్వు మాట్లాడతారా? 11:45 జీతం లేదు, ఇవ్వను. మీ దగ్గర మీరు సేమ్ మన ఫ్యామిలీలో గట్ల కూర్చుంటా. కారణం ఏంటంటే నేను గెలవడం కాదు, కొంతమంది గెలిపడానికి వచ్చి ఇక్కడ గెలుద్దాం. ఈ ఇయర్లో కూడా 100 మంది పెట్టుకు టార్గెట్, 100 మందికి లక్ష లక్ష చెక్ ఇప్పించాలి. ఇప్పిస్తేనే నాకు వస్తుంది, ఇస్తేనే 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 ఇయ్యాలా వద్దా? ఎంతమంది ఇస్తారు రెడీ? ఎంతమంది రెడీ తీసుకోనికి? ఎంతమంది? మనకు వస్తే ఎవరు రారు. సార్ మస్తు లేపుతుడు. నేను లేపినా లేకోకుండా కావాల్సింది మనకే డబ్బు. ఓకే? అమ్మ అమ్మ 2 నిమిషాలు అమ్మ. ఓకే? బయట ఎంతో మంది డిగ్రీలు, పీజీలు, ఎంటెక్, బీటెక్ చేసి జాబు లేక సర్టిఫికేట్ పట్టుకొని తిరుగుతున్నారు. ఓకేనా? అక్కడ సర్టిఫికేట్ ఉన్నాయి, డబ్బులు. ఇక్కడ సర్టిఫికేట్ లేవు, డబ్బులు లేవు. అదే చెప్తున్నా, నీ చదువుతో పని లేదు. ఓకేనా? ఏం లేదు, అంతిమంగా నువ్వు ఆకలి పెట్టుకొని పని చేయాలి. నాకు ఆకలి కాబట్టి పని చేస్తున్నా. అంటే నేను ఇంటర్ 2 సార్లు పిల్లలు, ఇంటర్ ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎన్నిసార్లు? ఓకే, ఒక్కసారి పాస్ అయ్యా, ఒక్కసారి ఇక్కడ నాకు పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు, గట్టిగా పట్టుకోవాలి అంతే. అప్పుడని గట్టిగా పట్టుకోవాలి. పిల్లకి పోతే తల్లి కూడా ఎట్లా పట్టుకుంటుంది, మీరు అప్పుడని కూడా అట్లా గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు ఏం చేస్తే కాదు, ఎంఎస్ఆర్ చేస్తే చేసినట్టు ఎంఎస్ఆర్ గట్టిగా పట్టుకోవాలి. అందుకే ఎంఎస్ఆర్సీకు 13:27, నాది 11:45. సరేనా? డిసెంబర్ నా టార్గెట్ 20 లక్షలు. సరేనా? మొన్ననే మనం పని చేసుకోవచ్చు కాబట్టి ఈ ప్రమోషన్ అవే వస్తుంది. మనకి విఎంసీఎం నెంబర్ వచ్చింది, ఆ నెంబర్ నాకు సంబంధం. తాత చేసాడు వ్యవసాయం, తండ్రి చేసాడు, నేను చేసిన లైఫ్ ఫార్ములే. నేను కొత్త వ్యవసాయం పట్టుకున్నా, ఎక్కువ వచ్చి గట్టిగా పట్టుకుని పనిచేస్తే నాకు మంచి కారు, మంచి ఇల్లు, లగ్జరీ లైఫ్, హ్యాపీగా ఉంది.
నాకు అవసరమైతే కోపం వస్తే వస్తే వస్తుంది, కలదాం అనుకున్నాను. అడతారా? పోలేదు కూడా. కారణం ఏంటంటే నేను గెలవాలి, నేను సాధించాలి, నేను సక్సెస్ కావాలి, నేను ముందుకెళ్ళాలి. నా గోల్ పర్ఫెక్ట్ ఉంది కాబట్టి నాకు గోల్ రీచ్ కావాలంటే మీకు గోల్ రీచ్ కావాలి. అవునా? నేను గెలవాలంటే నేను గెలిపించాలి. గెలిపించాలంటే మీరు ఏం చేయాలి? నాతో పాటు ఏం చేయాలి? గిన్నే ఉంటుంది మా పని. నేను 6 నెలలు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాను, ఎందుకంటే ఊరికే సతాయించాను. ఫోన్ చేసి మీటింగ్ రాను, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను దండం పెడతాను ఎంఎస్ఆర్, ఎందుకంటే ఆ రోజు నా గురించి తెలుసుకొని బట్టి పట్టుకోకు. ఇలా ఎంఎస్ఆర్ అవకాశం ఇస్తే ఇలా నా లైఫ్ మారింది, నాతో పాటు వచ్చిన టీం అందరినీ లైఫ్ మారింది. జర మీరు గట్టిగా పట్టుకుంది. ఇంత ప్రమాదం కాదు. అంతిమంగా ప్రతి మనిషి తీసుకొని కూర్చోబెట్టాడు. నేను చూసుకోండి ఇక్కడ లక్ష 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 స్టార్టింగ్లో మా చుట్టాలు ఇప్పుడు మా వాళ్ళు అడుగుతున్నారు, మా అత్తగారు ఇదో ఫోన్ చేసి కట్ చేసి ఫోన్ చేసి ఎండాకాలం బాగా వస్తుంది, నువ్వు కుక్కలు తాగు, మంచిగా తాగు, మంచిగా ఉండు, ఇవన్నీ ఎన్నికలు వస్తుంది వరద కాబట్టి ఆ జర నీట్గా చూసుకుంటారు. వరద లేకపోతే మేము బురద తాగుతాం, అవునా కదా? అందుకే జర మీరు వరద లేకుండా జర మీటిస్తారు కదా. ఈరోజు నువ్వు చెప్పినా కూడా జర తిడతారు అంతే. తిడితే ఏమవుతుంది? అంటే కింద పడుతుందా? ఏం కాదు. తిడుతున్నారంటే మనం సక్సెస్ స్టార్ట్ అయ్యేది లెక్క. అందుకే అందరూ తిట్టారు. ఆ తిట్టే మాట మొత్తము కట్ట కట్టి మూట కట్టి కింద ముట్టించిన. ఆ ముట్టిస్తే ఆ శిఖరాన్ని తీసుకుపోయి 11:40 గంటలకు కూర్చోబెట్టి మనం తిడుతున్నట్టే మనం మంట పెట్టుకోవాలని తిడితే మనం అట్ట అవుతున్నాం. నన్ను ఎవరు తిట్టే మంటనే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంతకుముందు మా ఊర్లో మా దోస్తులు చాలా మంది ఇచ్చేది, నాలుగు బ్యాచ్ ఉండేది, జాన్ జిగ్రి జబ్బా రానంటే రాలే. కానీ ఇప్పుడు ఇంటికి పోయినప్పుడు వాళ్ళకు పిల్లలు అని కదా, వాళ్ళ మేడం ఏం చేశారంటే, ఈ దోస్తుడు కారు కొన్నాడు, ఇల్లు కట్టుండు, ఆ 11 తీసుకుంటాడు, నీకేమొచ్చే కాలం సస్తేమే పోతామే. ఇంటికి పోతే ఫోన్ చేసి చెప్తాను, అరే నాన్న నువ్వు వస్తావు జర ఫోన్ చేయరా, నువ్వు వచ్చినప్పుడు నేను బయటికి వెళ్ళిపోతాను. అది ఎన్ని రోజులు వస్తాను అట్లా అంటే ఏం చేస్తాను, నువ్వు ముందు చేయలేను, నువ్వు నక్కదో వెళ్తున్నావు, నక్కలేదు కుక్కలేదా, అంతే పని చేయాల్సిందిగా. జర అవన్నీ చేయకుండా జర జరిగింది. ఒక్కటే ప్రతి మనిషి కూడా ఒక్క సంవత్సరం కష్టం, ఒక్క సంవత్సరమే. ఒకసారి ఊహించుకో, లక్ష వస్తున్నాడు చూడు, లక్ష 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 లక్ష. నేను అనుకున్నాను, ఎప్పుడు అనుకో కల కూడా లక్ష లక్ష పోయింది, 2 పోయింది, 3 పోయింది, 4 పోయింది, 5 పోయింది, 6 పోయింది, 11 పోయింది. ఇప్పుడు సరిపోతున్నావు మన దగ్గర తెలియదు.
టికెట్ కావాలంటే ఇక్కడ చెక్ వస్తేనే మన బండి ముందుకు సాగింది. మన కట్టుబాటు కాదు, అంతిమంగా గెలుపు కోసం పనిచేస్తున్నాడు. ఓకేనా? జనాలు చాలా మంది మంచిది నమ్మరు, ముంచేది నమ్మరు. మనం మంచిదా ముంచిదా అని మనం డిసైడ్ కావాలి, మనం తెలుసుకోవాలి. నాకు 6 నెలలు అర్థం కాదు, తర్వాత అర్థమైంది, ఇది మంచి కంపెనీ, నా కోసం వచ్చిన కంపెనీ, నేను పట్టుకుంటే అయిపోతుంది. మీకు కూడా ఇప్పుడు అర్థం కాదు, ఓ 6 నెలల తర్వాత ఓ 50,000 వస్తాయి, అప్పుడు మంచి అయినా అప్పుడు చేసుకుంటే ఇప్పుడు నువ్వేం పని పడలేదు నెంబర్ పడుతున్నాడు. మీ అప్లైన్ ఈరోజు ఒక గాడ్, మా అప్లైన్ నా గాడ్. అవకాశం ఇచ్చిందే కాదు, ఇది ప్రతి ఒక్కటి గెలిస్తే తెలుస్తాయి. గెలవాలంటే గట్టిగా పట్టుకుంది. కానీ అందరూ గెలవాలని కోరుకుంటూ, కానీ లక్ష్యం సార్ మా దృష్టిలో లక్ష్యం చిన్న చెక్ ఇక్కడ, చిన్న చెక్ ఇక్కడ మీ దృష్టిలో ఆ? మనం ఏడ వచ్చినా కూడా లక్ష రాదా? చూడండి, నా కూర్చోడు కారు ఫండు, హౌస్ ఫండు, ఆయిల్ ఫండు. నా కారు ఫండ్ ఉంది 80,000, హౌస్ ఫండ్ ఉంది 86,000. ఆడ జీతమే సకాలం కాడ టికెట్, టికెట్, టికెట్. చూసిన టికెట్ పోయిందనుకో మన గోవింద. ఆ ఇక్కడ బరువు చూసుకోవాలి. Conductor to Vestige మంచి లీడర్ ఉంది. కారణం ఏంటంటే ఇలా మా అమ్మని అయితే పుణ్యం చేస్తే కంపెనీ దొరికింది. ఇది పట్టుకొని రోజు ముక్త పొద్దులేస్తే వెస్టేజ్ నా ధ్యాస, శ్వాస ఇదే. ఇది పట్టుకున్నందుకో నా ఫ్యామిలీ మారింది, నేను మారినా, నాతో పాటు నా టీం మొత్తం మారింది. 500 మందికి డబ్బులు ఇప్పిస్తుంది. అదే జాబ్ చేస్తే ఒక్కరి దిక్కు ఏకాకి, ఇక్కడ 100 మంది తయారీకి రెడీ ఇక్కడ. జర అందుకే గట్టిగా పట్టుకుంది. ఇప్పుడు అందరూ టీచర్లు, కానిస్టేబుల్, కండక్టర్లు, ఎస్ఐలు, చాలా మంది. కారణం ఏంటంటే నేను గొప్ప కాదు, ఏంటి? Prestige, prestige, prestige. ప్రతిరోజు నన్ను ఇది లేకపోతే బతకదు. రోజు మీటింగ్ పెడితే నాకు పాలు కాదు, మీటింగ్ పెట్టకపోతే నాకు నిద్ర రావట్లేదు. కానీ ఎందుకంటే అలా రెస్పెక్ట్ అన్నీ వచ్చాయి దీనివల్ల. కానీ ఫ్యామిలీ ఎంతో మంది, ఇప్పుడు వందల మంది యాడ్ చేస్తుంది. ఒకప్పుడు నాకు గుర్తిస్తుంది. వాళ్ళ పాండు ఒక బ్రాండ్ ఇవ్వాలి. అప్పుడు గూగుల్ ఒకటి ఇప్పుడు అన్ని పేరు వస్తుంది. కారణం ఏంటంటే జర వర్షం కాబట్టి, జర గెలిచాం కాబట్టి, జర కష్టపడ్డాం కాబట్టి. ఈ నెగిటివ్ పట్టించుకోలేదు, ప్రతి ఒక్కటి మంచి విషయం. మీరు కూడా మంచిది ఉంటే మీకు మంచిగా దొరుకుతుంది, మంచిగా చెప్పులు వస్తాయి. జర గట్టిగా పట్టుకొని మనం అందరు తలా చేసి నేను సెలవు తీసుకుంటాను.